నమస్తే, హలో స్వతంత్ర కార్యక్రమానికి స్వాగతం. చిన్నప్పుడు మనం ఎన్నో నీతి కథలు వినేవాళ్ళం. రామాయణ భారతాల గాథలు విని స్ఫూర్తి పొందేవాళ్ళం. అంతేకాదు, గాంధీ, నెహ్రూ, శివాజీ, భగత్ సింగ్ ఇలా ఎంతమంది చరిత్రలు చదివినా వారందరికీ చిన్నతనంలో వాళ్ళ తల్లి నీతి కథలు చెప్పేవారని, వాటి నుంచే వారు స్ఫూర్తి పొందారని చదివాం. అంటే కథల ప్రభావం పిల్లలపై అంతగా ఉంటుందని మనకు అర్థమవుతోంది. మరి ఇవాల్టి తరానికి ఆ సౌలభ్యం ఉందా? పిల్లలకు మంచి విషయాలను, లోక జ్ఞానాన్ని, సదాచారాన్ని కథల రూపంలో చెప్పే సమయం తల్లిదండ్రులకు ఉంటుందా? పిల్లలు మొబైల్ ఫోన్లకు అలవాటై గంటలు గంటలు నిద్రపోకుండా ఫోన్లు చూస్తూ ఉండిపోతున్నారని మనకు తెలిసిందే. ఆ వ్యసనాన్ని ఈ నీతి కథల సాయంతో మాన్పించొచ్చా? అంతేకాదు, ఇలా ఆప్యాయంగా కథలు చెప్పడం ద్వారా పిల్లలకు తల్లిదండ్రులకు మధ్య బంధం మరింత బలపడుతుందా? పిల్లల పెంపకంలో అత్యంత కీలకమైన ఈ అంశంపై ఇవాల్టి హలో స్వతంత్రాలు మనం చర్చించేందుకు మనతో పాటు ప్రముఖ సైకాలజిస్ట్, స్టోరీ టెల్లర్ శైలజ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. హలో స్వతంత్రాకు కాల్ చేయాలనుకునే వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయొచ్చు. నమస్కారం అండి శైలజ గారు.
నమస్తే అమ్మా.
అంటే నిజంగా స్టోరీ టెల్లింగ్ అనేది లేదు అసలు ఈ రోజుల్లో. బిజీ బిజీ లైఫ్స్ అందరివి, పిల్లలకి టైం కేటాయించట్లేరు. దీనిపైన మీ అభిప్రాయం ఏంటి మ్యామ్, ఫస్ట్ చెప్పండి.
ఆ! కరెక్టే. ఏమంటే వాళ్ళకి సంపాదిచ్చిద్దాము అలా ఆలోచిస్తున్నారు కానీ, వాళ్ళ బిహేవియరల్ ఇష్యూస్ లేతే వాళ్ళని తీర్చిదిద్దుదాము అనే తాపత్రయం తక్కువ కనపడుతుంది. ఆ పిల్లల కోసమే కదా! అంటారు ప్రతీదీ. ఆ పిల్లల కోసం మనం మానసిక ఎదుగుదల ఇస్తున్నామా? లేకపోతే వాళ్ళకి భవిష్యత్తుని సెక్యూర్ చేస్తున్నాము అనుకుంటూ పరుగులెత్తుతున్నాం. కానీ వాళ్ళతో టైమ్ స్పెండ్ చేయడం అనేది చాలా ముఖ్యం. సో, ఈ టైమ్ స్పెండ్ చేయడం అనే దాంట్లో కథలు చాలా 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 ముఖ్య పాత్ర వహిస్తాయి. యాస్ ఎ సైకాలజిస్ట్ ఎప్పుడు చెప్తూ ఉంటాను. బుక్స్ కొనివ్వండి పిల్లలకి అంటే కొనిస్తే చాలా. కాదు. వాళ్ళతో కలిసి చదవండి. నైట్ పడుకునేటప్పుడు అట్‌లీస్ట్ 10 మినిట్స్ time spend చేయండి పిల్లలతో. ఒక చిన్న కథ స్టార్ట్ చేయండి. కుతూహలంతో స్టార్ట్ చేయండి. వాళ్ళకి అనగనగనగనగా అనంగానే ఆగిపోతారు. అనగా, అనగా, అనగా అంటే వినగా, వినగా, వినగా. సో, ఇవన్నీ కూడా శృతులు అంటాం. మనకి అలా వచ్చినవే. ఇప్పుడంటే రాతలు అన్నీ వచ్చాయి. ఇంకా కార్టూన్‌లొచ్చేసాయి. కానీ భావం కరెక్ట్‌గా వెళ్ళాలి. మనమేం ఆలోచిస్తున్నాము అనేది తెలియాలి అంటే ఎప్పుడైనా సరే ఒక ఇంటరాక్షన్ ఉండాలి. కథ చెప్తే మనం చెప్పేటప్పుడు అప్పుడేమైందో తెలుసా? కదా! అంటూ ఉంటాం. అన్నప్పుడు పిల్లల్లో ఒక కుతూహలం ఏర్పడుతుంది. ఒక ఇంట్రెస్ట్ ఏర్పడుతుంది. వాళ్ళు ఇమాజినేషన్ పెరుగుతుంది. మీరన్నట్టు స్ఫూర్తి కలుగుతుంది. ఆ క్యారెక్టర్‌లో ఈ మధ్య కొత్తగా ఇంకా మూవీ ఆడుతున్నట్టుంది. I won't quote the name of the movie. నేనే కదా ఆ పాత్రలో నా గురించే కదా! అంటూ ఉంటుంది ఆ పాప. సో, అందులోకి వెళ్ళిపోతారనమాట పాత్రలోకి.
Yes yes.
అలాగే ఎవరినైనా హ్మ్.
But one thing ma'am, అంటే మీరు చెప్తున్నారు కథ గురించి మనం చెప్తూ ఉంటే అలా వెళ్ళిపోతారు.
హ్మ్.
ఈ రోజుల్లో ఫోన్స్, టీవీస్ అందులోకి వెళ్ళిపోతున్నారు.
<chuckles> హ్మ్.
అందులో నుంచి బయటికి తేవడమే పెద్ద క్వశ్చన్.
అందుకే అందుకే ఫస్ట్ మనం టైము. అంటే మీరెంత ఉద్యోగమన్నా చేయండి, ఏదన్నా చేయండి. ఒక్క 10 నిమిషాలు నైట్ వాళ్ళతో కంపల్సరీ ఒక బుక్ చదవడానికి, ఒక కథ చెప్పడానికి.
ఓకే మ్యామ్, అంటే ఏ ఏజ్ గ్రూప్ పిల్లలకి ఇది వర్కౌట్ అవుతుంది?
మీరు మీరు ఆలోచిస్తే ఒక అభిమన్యుడు, ఒక ప్రహ్లాదుడు ఎప్పుడు విన్నారు? ఎక్కడ విన్నారు? సో, అమ్మ పుట్టలో ఉన్నప్పటి నుంచి ఆ రిథమ్‌కి దానికి ట్యూన్ అయ్యి ఉంటారు. మనకిక్కడ లేదు కానీ సంస్కృతి, మనం ఏదైతే నచ్చలేదు, కరెక్ట్ కాదు, ఆ సంస్కృతిలోకెళ్ళిపోతున్నాం మనమందరం అంటున్నామో, అలాంటి దేశాల్లో పిల్లలకి ఆ రిథమ్ అలవాటు అవ్వడానికి పసిపిల్లలప్పటి నుంచి, పుట్టిన పిల్లలప్పటి నుంచి ఏదో ఒక టైంలో చదువుతారు పుస్తకం. అంటే ఆ ట్యూనింగ్, ఆ రిథము, ఆ వర్డింగ్, ఆ టైము అన్నిటిని వాళ్ళకి సెట్ చేస్తారనమాట. సో, వాళ్ళు మీరన్నట్టు ఏ టైం అర్థమైంది కదా! ఇప్పుడు ఏ టైం నుంచి మొదలుపెట్టాలి. Any time is the best time. పొట్టలో ఉన్నప్పటి నుంచి కూడా మనం మాట్లాడుతూ ఉండొచ్చు, వింటూ ఉండొచ్చు, చెప్తూ ఉండొచ్చు, బేబీతో మాట్లాడొచ్చు. సో, మీరు ఆ 3 మంత్స్, 6 మంత్స్ ఆ మాడ్యులేషన్, ఆ వైబ్రేషన్, ఇంకా చెప్పాలి అంటే బొమ్మలు గుర్తుపట్టడం వచ్చినక్కడి నుంచి మీరు ఆ పుస్తకం చూపించి బొమ్మలు చూపించొచ్చు. దాని గురించి ఎక్స్‌ప్లెయిన్ చేయొచ్చు. అంటే మీకు బేసిక్‌గా ముందు మనలో ఆ ఇంట్రెస్ట్ ఉండాలి.
ఉండాలి.
ఉండాలి. అప్పుడు మీరన్న ఆ మొబైల్ వల్ల ఏం జరుగుతోంది? ఆ మొబైల్ ఎక్కువసేపు చూస్తే ఏమవుతుంది? వీటి పట్ల కూడా అవగాహన ఉండాలి.
ఉండాలి.
హ్మ్. సో, ఈ కథలు చెప్పడం ఇప్పుడు చూడండి, కథలు ఎందుకు అసలు ఎందుకు పిల్లలకి చెప్పాలి? అంటే పెద్ద పెద్ద విషయాలు కొన్ని వదిలేద్దాం. చిన్న విషయాలు మాట్లాడుకుందాం. అనగనగనగనగా ఒక రాజు, రాజుకి ఏడుగురు కొడుకులు, వేటకెళ్లారు, 7 చేపలు తెచ్చారు, ఎండలో పెట్టారు. ఒక చేప ఎండలేదు. సో, ఈ కథ అందరికీ తెలుసు. ఏముంది దాంట్లో? కానీ మెమరీ, ఏమేమి వస్తువులుంటాయి, ఎక్కడెక్కడ ఉపయోగపడతాయి, ఎండొస్తుంది, ఎండలో ఒకటి ఎండుతుంది, లేకపోతే ఒకటి ఎండలేదు. అక్కడ గెడ్డుంది, గెడ్డిని ఏం చేస్తారు? అసలు ఇప్పుడు పిల్లలకి గడ్డి తెలుసా? తెలీదు. So, we are introducing so many things. అదే మనం చిన్న మామూలుగా డామ్ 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 కథ వినుంటారు మీరు. కత్తి వచ్చి ముల్లు పోయే డామ్ డామ్. అలాంటి కథ చెప్పామనుకోండి, రిథము, ట్యూను, మెమరీ.
సో, మీరు కూర్చొని ఓపికతోను, అంటే నేనెప్పుడు ఒక మాట చెప్తా యాస్ ఎ సైకాలజిస్ట్ మళ్ళీ గూడా, పేరెంట్ అవ్వడం is easy. పేరెంట్‌గా ఉండడం is a tough job.
Tough job.
అంటే where we are shaping time, moulding time, మనం వాళ్ళతో స్పెండ్ చేసే టైమే. అలవాట్లు గానీ, ఓకే. ఎవరినైనా ఒకళ్ళని చూసామనుకోండి, అమ్మో! ఈవిడ గయ్యాళి దుర్గమ్మలా ఉందే అనుకుంటాం.
<laughs>
Where we found that character?
Yes.
కథలో. అబ్బా! ఇన్ని నీతులు చెప్తున్నాడు. ఈయన ఇంకేదో శుక్రాచార్యుల్లా ఉన్నాడు. లేకపోతే ఇంకెవరిలా ఉన్నాడు. అంటే when you చదివితే మీరు ఆ పిల్లలతో
అయితే ఇప్పుడు మ్యామ్ మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఎంత ఇంపార్టెంట్ అనేది తెలుస్తోంది. అంటే ఈ కైండ్ ఆఫ్ లివింగ్ స్టైల్ ఎప్పటి నుండి మారిపోయిందని అనుకోవచ్చు మనం? ఒక 10 years, 20 years, 30 years అలా చెప్తాం.
అంటే, అంటే ఒకటి ఎప్పుడైతే నాకు టైం లేదు అని పరిగెత్తడం ఉంటుందమ్మా, టైం డెఫినిట్‌గా ఉంటుంది. మీరు ఫోన్ పక్కన పెట్టి 10 నిమిషాలు, ఆ 10 నిమిషాలు మీ అంటే ఇక్కడ ప్రయారిటీ. ఆ పిల్లలు ప్రెషియస్‌నెస్, వాళ్ళ బ్రెయిన్స్‌లో మనం చూపిచ్చే, మన మాట చూపిచ్చే ఇంపాక్ట్ మెయిన్ అని చెప్పి అనుకున్నప్పుడు డెఫినిట్‌గా టైం దొరుకుతుంది.
ఇంపాక్ట్.
మీరు ఎక్కడికన్నా ఔటింగ్ తినడానికెళ్తారు రెస్టారెంట్స్‌కి వాటికి. వెళ్తూ వెళ్తూ మాట్లాడొచ్చు. రెస్టారెంట్‌లో కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఫుడ్ దగ్గర మాట్లాడొచ్చు. అలా ఎక్కడి నుంచి ఏ కథైనా చెప్పొచ్చు.
The trueness అంటే కొన్ని ఇమాజినేషన్ కథలు ఉంటాయి, అందులో ట్రూత్ ఉండదు.
ఉండదు.
అలాంటి కథలు చెప్పొచ్చా పిల్లలకు అసలు?
అంటే ఇప్పుడు నిజంగా చెప్పండి, ఆ కార్టూన్స్‌లో ఎంత ట్రూత్ ఉంది?
ఫిక్షన్స్.
దానికి వదిలేసే కంటే కూడా మనం చెప్పడం పర్వాలేదు కదా! ప్లస్ గివ్ దెమ్ స్పేస్, దీని మీద రాయి, దీని మీద చెప్పు. మోరల్స్ కూడా లాస్ట్‌కి మనం కంక్లూజన్ ఇవ్వకుండా నీకేమనిపించింది?
అర్థమైంది.
Open ended questions. What do you think?
These kind of environment స్కూల్స్లో మనం చూస్తూ ఉంటాం కదా, అది ఒకటి హెల్ప్ఫుల్ అవ్వదా?
సరిపోదమ్మా. అంతే కదా!
ఎస్.
సరిపోదు. ఎందుకు అంటే మీరు చూడండి, ఒక పెళ్ళయ్యి 20 ఏళ్ళైనా, 10 ఏళ్ళైనా, 2 ఏళ్ళైనా మా అమ్మగారింట్లో అలవాటు. మా అమ్మ ఇలా చెప్పింది. మా ఇంట్లో అలవాటు. ఉద్యోగాలు చేస్తారు, అన్నీ చేస్తారు. వాళ్ళకి ఒక 25, 30 ఇయర్స్ వస్తాయి. But the impact what they use the word is మా ఇల్లు, మా అమ్మ చెప్పింది. అంటే అమ్మ చెప్పినా, నాన్న చెప్పినా వాళ్ళ బ్రెయిన్స్‌లో చాలా బాగా కూర్చుంటాయి. సో, ఆ కూర్చునే విషయాలు ఏవైతే ఉన్నాయో కొంచెం ఓపిక చేసుకుని కథల రూపంలో, ఎందుకంటే అప్పుడు చందమామ వచ్చేది, ఇవి వచ్చేవి, చాలా వచ్చేవి.
వచ్చేవి.
ఇప్పుడు ఈ ఏజ్‌లో ఉన్నాం మేము అంటే వి కోట్, అన్నిటికీ కథలు చెప్పేస్తూ ఉంటాము. తోటకూర నాడే చెప్పలేదేలాగా సామెతలు చెప్పేస్తూ ఉంటాం. The skill we got from our ఆ చదివే అలవాటు, వినే అలవాటు.
ఎట్ the same time అంటే ఫీల్డ్స్, పేరెంట్ ఫీల్డ్ ఒక్కొక్కరిది ఒక్కొక్క రకం. ఒక డాక్టర్, ఒక లాయర్, ఒక టీచర్, ఇంకా ఏవైనా డైలీ వేజెస్ అలా ఉంటారు కదా. అంటే ఆ ఫీల్డ్ ఎఫెక్ట్ పిల్లల జీవితం పైన పడుతుందా?
ఉంటుందమ్మా తప్పకుండా. కాపోతే ఏంటి అంటే దానిలోంచి వెతుక్కొని పిల్లలు పార్ట్ ఆఫ్ లైఫ్. పిల్లలు కావాలి. పిల్లలు లేకపోతే లైఫ్ లేదు అన్న తపనతో ఉన్న వాళ్ళం. మరి వాళ్ళకి పావుగంట, 10 నిమిషాలు వెచ్చించలేమా?
వెచ్చించాలి.
వెచ్చించాలి. మీరు అదే అందుకే ప్రయారిటైజ్. చాలా బాగా. ఎందుకంటే మనం పాత రోజుల్లో చూసారా? ఎంతమంది పిల్లలు అని అడిగేవారు. పిల్లలే ఆస్తి. వాళ్ళని సరిగ్గా పెంచి ఇది చేస్తే ఓకే. ఎంత ఆస్తి ఇచ్చావని కాదు.
ఓకే.
ఇవాళ అలా కాదు మనం. వాళ్ళకి ఇంకేదో స్కూలు పెద్ద ఇదుంది, వీళ్ళకేదో ఇదుంది, వాళ్ళకి అది ఇవ్వగలమా? ఇది ఇవ్వగలమా? ఇంకా మంచిది కొనగలమా? పిల్లలు కూడా అర్థం చేసుకుంటారమ్మా. చెప్తూ ఉంటే అర్థం చేసుకుంటారు. ఉంటారు డెఫినెట్‌లీ డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ నేచర్స్‌తో ఉంటారు గానీ, వాళ్ళకి ఆ ప్రేమ, ఆప్యాయత కావాలి. మీరెన్ని కొనిచ్చినా అమ్మ కావాలి, లేకపోతే నాన్న కావాలి. వాళ్ళతో క్వాలిటీ టైమ్ కావాలి. ఇప్పుడు మీరు కథలు చెప్తూ చెప్తూ ఉన్నారనుకోండి, క్యారెక్టర్ ఇమాజినేషన్ వస్తుంది. సిట్యుయేషన్ ఇమాజినేషన్ వస్తుంది. రేపొద్దున తను ఒక కథ కల్పించి చెప్పే ఛాన్స్ వస్తుంది.
చెప్పొచ్చు.
He may become a writer. He may become a అలా ఒక తనే ఆ స్ఫూర్తి తీసుకొని, అలాగే ఇంత ఇంటరాక్షన్ జరుగుతూ ఉన్నప్పుడు మనసులో మాట వచ్చి అమ్మకి చెప్పుకోవచ్చు, నాన్నకి చెప్పుకోవచ్చు. లేకపోతే ఆ కథలో ఆ పిల్లోడు అలా చేశాడు కదా! అలాంటిది నాకు కూడా అయింది. సో, లేదు అలా అయింది కాబట్టి it's a common thing. అలా కూడా అనుకోవచ్చు.
Yes ma'am. అంటే ఈ స్టోరీస్ అనేవి టీవీస్ లేని టైంలో, సినిమాస్ లేని టైంలో, ఫోన్స్ లేని టైంలో వర్కౌట్ అయ్యాయని అనుకోవచ్చా? ఇప్పుడు చాలా కష్టం అని అనుకోవచ్చా? ఎందుకు అంటే అంత విజువలైజేషన్ వాళ్ళకి ఇదే నచ్చుతోంది. మనకి అన్ని స్క్రీన్లో కనిపిస్తున్నాయి, క్యారెక్టర్స్ కనిపిస్తున్నాయి, అమ్మ చెప్పే కథను ఊహించుకునే కంటే ఇది చూడడం బెటర్ అనే ఒక మెంటాలిటీ పిల్లల్లో ఉంటుందా?
అంటే ఉంటుంది. కానీ ఎప్పటినుంచి మీరు ఫోన్ ఎంత ఎర్లీగా ఇచ్చేస్తున్నారు? సో, మీరే అలవాటు చేసేస్తున్నారు కదా ఫోన్ ఇవ్వడం. మరి అదే పుస్తకం ఇవ్వడం అలవాటు చేస్తే?
ఎస్, అక్కడి నుంచే స్టార్ట్ చేయాలి.
ఆ రుచి ఏమి చూపిస్తారు దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. అంటే చూడండి, టీవీ కూడా చూడండి, 10 minutes, 20 minutes time పెట్టండి. ఎగ్జాక్ట్‌లీ అంటే ఇక్కడ ఏంటి టైం పెట్టాలి.
టైం పెట్టాలి కంపల్సరీ.
సో, ఈ 20 మినిట్స్‌లో నువ్వేం కావాలో చూడు. ఓకే. దాని తర్వాత అంటే ఇక్కడ మేము చెప్తూ ఉంటాం. పేరెంట్స్ వచ్చినప్పుడు కొంచెం ప్రేముండాలి. ప్రేమతో పాటు కొంచెం స్ట్రిక్ట్‌నెస్ ఉండాలి.
ఉండాలి.
ఉండాలి. ఎందుకంటే ఇవ్వడం, ఇవ్వడం, ఇవ్వడమే కాదు. ఎక్కడ ఇవ్వాలి, ఎక్కడ ఇవ్వద్దు కూడా తెలియాలి. ఎక్కడ ఆపాలి తెలియాలి. ఎక్కడ కొంచెం లోపలేం కోపం పెట్టుకోవద్దు. కానీ వాళ్ళ ఎదుగుదల బాగోవాలి అంటే కంపల్సరీ కొన్ని బ్యారియర్స్ పెట్టాలి. కొన్ని లిమిటేషన్స్ పెట్టాలి. సో, మీరు చిన్నప్పటి నుంచి ఆ పుస్తకాలు చూపించి చేస్తే, అలవాటు చేస్తే కంపల్సరీ.
ఓకే, మనకు ఒక కాలర్ వెంకట్ తిరుపతి నుంచి రెడీగా ఉన్నారు. నమస్కారం అండి వెంకట్ గారు.
Hi madam, good morning, good afternoon madam.
Very good ఆఫ్టర్నూన్ అండి, మాట్లాడండి శైలజ గారితో.
నమస్తే. నమస్కారం.
నమస్తే అండి.
నమస్తే మేడం.
నమస్తే. నమస్తే.
ఇప్పుడే చూస్తున్నాం మేడం ఈ ప్రోగ్రాము, చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు, చాలా thanks madam. మాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. పెద్ద బాబు 10th class, చిన్న బాబు, హలో,
చెప్పండి, వింటున్నాం.
చిన్న బాబు.
చిన్న బాబు 3rd class madam. Okay, maximum నేను ఆఫీస్కి వెళ్తాను, వాళ్ళ మా వైఫ్ వాళ్ళ మదర్ చూసుకుంటుంది.
okay. హ్మ్.
సో మ్యాక్సిమం కిడ్స్ ఇప్పుడు ఫోన్లు ఇస్తేనే భోజనం చేస్తున్నారు, ఫోన్లు ఇస్తేనే ఏ పనైనా చేస్తున్నారు. సో మ్యాక్సిమమ్ మేము చూసినప్పుడు కంట్రోల్ చేస్తున్నాము. సో మ్యాక్సిమం నేను ఆఫీస్లో బిజీగా ఉంటాను, సో వాళ్ళ మదర్ కుకింగ్లో, so any other home work ఉంటుంది కదా, home so parents are busy with the personal life like homework.
హ్మ్. yeah! హ్మ్.
So kids are mostly nowadays they are using phones madam, they addicted to phones. So as a parents we are controlling, మనం మంచి కంట్రోల్ చేస్తున్నాము.
హ్మ్.
కానీ మీ సలహా ఏమన్నా ఉంటుందా, అంటే పిల్లల్ని ఎలా దీని నుంచి ఫోన్స్ నుంచి దూరంగా ఉంచవచ్చు,
ఆ! యాహ్ అండి.
సలహా చెప్పండి మేడం.
యాహ్ అండి. పిల్లల్ని ఇంట్లో పనిలో Thank you అండి.
Thank you.
ఇంట్లో పిల్లల్ని ఇంట్లో పనుల్లో ఇన్వాల్వ్ చేయండి. చిన్న చిన్న బాధ్యతలివ్వండి. తర్వాత ఎలా అంటే చూసేటప్పుడు అందరూ కలిసి చూద్దామని చెప్పండి. మీరెంతసేపు ఫోను చూస్తున్నారు ఇంటికొచ్చిన తర్వాత? లేకపోతే ఆమె చేతిలో ఎంతసేపు ఫోనుంటుంది? నువ్వు చూస్తే తప్పు లేదు గానీ నేను చూస్తే ఇవి ఏదైనానండి ఈ ఫోను అలవాటు అనేది, సారీ టు సే this ఇలా ఆన్ స్క్రీన్.
పర్లేదు చెప్పండి.
ఏమంటే మనం అలవాటు చేసిందేనండి. మనకి వీళ్ళు అడ్డొస్తున్నారు, పనికి అడ్డొస్తున్నారు.
ఎస్,
మనము మీరు ఎప్పుడైనా గమనించండి. మీరు ఏ మాల్‌కి గాని, దానికి గాని వెళ్తే కార్ట్‌లో పిల్లాడిని కూర్చోబెట్టి ఫోన్ ఇచ్చేస్తారు. అంటే వాడు డిస్టర్బ్ చేయడు.
డిస్టర్బ్ చేయొద్దని.
హ్మ్. వాడిని ఇన్వాల్వ్ చేయొచ్చు కదా! అది బావుందా? ఇది బావుందా? మన ఇంట్లోకి ఇది సూట్ అవుతుందా? ఈ కలర్ బావుందా? దీన్ని ఇదంటారు, దాన్ని అదంటారు. మనకు చెప్పే ఓపిక కావాలి. మనకు ఆ ఓపిక లేక వాడు
ఇక్కడ టైం మ్యాటర్స్ కాదా మ్యామ్? అంటే టైం కూడా ఇంపార్టెంట్. అంటే ఈ రోజుల్లో అందరు స్కెడ్యూల్ అంటే ఇంత టైంలోనే మనం అది చేసుకొని వచ్చేసేయాలి, ఇంత టైంలోనే పిల్లలు డిస్టర్బ్ చేస్తున్నారు అనే ఫీలింగ్
అమ్ములు పిల్లలు కంటే ఇంపార్టెంట్ లైఫ్‌లో ఏముంది?
కాదు అనేది మాత్రం గ్రహించాలి ఫస్ట్.
పిల్లల కంటే ఇంపార్టెంట్ ఏముంటుంది లైఫ్‌లో? మొత్తం సర్వస్వము వాళ్ళ కోసమే కదా నాన్న.
మనం ఎస్ ఇన్వాల్వ్ చేస్తూ ఉండాలి.
ఇన్వాల్వ్ చేయాలి. చక్కగా కుకింగ్‌లోకి రమ్మనండి. ఏ పని చేస్తే ఆ పనికి హెల్ప్ చేయమనండి. అన్నిటిలో మనం ఇన్వాల్వ్ చేయడం, మనం చెప్పడం, ఇన్వాల్వ్ అవ్వడం, వాళ్ళతో టైం గడపడం, ఏ వాకింగ్‌కో తీసుకెళ్ళినప్పుడు మాట్లాడడం, ఇలాంటివన్నీ పక్కన పెట్టి ఈ గంట నన్ను ఫోన్ అడగద్దు.
మనము ఇన్వాల్వ్ అవ్వడం,
అమ్మా ప్లీజ్, ఏడుస్తాడు, పేచీ పెడతాడు, అలుగుతాడు. ఇవ్వకండి ఆ గంట.
ఎస్, that time అంటే ఇప్పుడు మీరు చెప్తున్నట్టు మనము ఏదైనా పనుల్లో బిజీగా ఉన్నప్పుడు ఫోన్స్ ఇస్తున్నాం కదా, ఆ టైంలో ఏం చేయాలి పిల్లలు? అంటే మనం ఫ్రీగా ఉన్నప్పుడు we can spend time, but మనం పనుల్లో ఉన్నాం, ఆ టైంలో పిల్లల్ని ఎలా ఎంగేజ్ చేయాలి?
ఆ పనిలో ఇన్వాల్వ్ చేయండి.
Yes
లేతే బోర్డ్ గేమ్స్ ఇవ్వండి. లేకపోతే ఏదైనా రాయమనండి. లేకపోతే ఏదైనా వర్క్ వాళ్ళు చేయగలిగేది ఇవ్వండి. అంటే as a parent you have to grow more. మన కథల్లోంచి మొబైల్‌లోకెళ్ళిపోతున్నాం.
yes Yes.
Topic కూడా you are into mobile మళ్ళీ చేస్తుంది.
Because అది ఆక్యుపై చేసేసింది అన్నిటిని.
యాహ్! సో
ఎస్, అలాగే స్టోరీ చెప్పాలి అని ఒక పేరెంట్ ఫిక్స్ అయిపోయినప్పుడు ఎలాంటి స్టోరీస్ చూస్ చేసుకోవాలి?
చాలా చిన్నప్పుడు జంతువులండి. తర్వాత మనుషులు. తర్వాత వాళ్ళ టేస్ట్‌ని బట్టి. అంటే మనం when you grow more as a parent, అంటే ఒక 1 ఇయర్ బేబీ బర్త్‌డే అయిందనుకోండి. బేబీ 1 ఇయర్ గ్రో అయిందని కాదు. As parent you have also grown as a 1 year old parent మీరు కూడా.
ఎస్.
అంటే అంతకు మించి ఏం చేయగలం? ప్రతీదీ ఇప్పుడు ఏమైపోతుందంటే వాడు ఏడుస్తాడు, వాడు పాపం వినడు. They know well, పిల్లలకి హ్యాండిల్ చేయడం చాలా బాగా వచ్చు. మనం అయ్యో అనుకుంటాం, వాళ్ళు అయ్యో అనుకోరు. వాళ్ళు ఏం కావాలో వాళ్ళు చేసేయగలరు. అంటే అక్కడ మనం సాఫ్ట్ అయిపోతున్నామా? మనం వాళ్ళు హర్ట్ అయిపోతారేమో అని మనం హర్ట్ అయిపోతున్నామా? ఇవన్నీ కూడా కన్సిడరేషన్‌లోకి తీసుకో. అలిగి కూర్చుంటాడండి, ఒక పూట తినడండి. ఏమవుతుంది? Nothing happens. కొంచెం స్ట్రాంగ్‌గా ఉండండి. కొంచెం స్ట్రిక్ట్‌గా.
మ్యామ్, అంటే స్ట్రాంగ్ అనేసరికి కొట్టడం వరకు వెళ్ళిపోతూ ఉంటారు.
నో. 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 అక్కర్లేదు. కొట్టక్కర్లేదు. You can give some points. Calendar మీద నోట్ చేయొచ్చు. ఇదిగో ఇదిగో ఇలాగుంటే మనం బయటికెళ్ళి
If they are not listening అంటే అంటే డిఫరెంట్ కైండ్ ఆఫ్ చిల్డ్రన్ ఉంటారు కదా మ్యామ్.
అంటే ఇక్కడ ఒకటి నాన్న, నేను ఇందాక చెప్పాను ఒక సామెత, మొక్కై వంగంది మానై వంగుతుందా?
చిన్నప్పటి నుంచి.
చిన్నప్పటి నుంచి మీకు ఒకటే ఉంది కదా నాన్న, what you sow you reap. మీరు ఏ విత్తనం వేస్తారో అదే వస్తుంది. మీరు ఏ ఆలోచనతో వాళ్ళని పెంచడం మొదలు పెడతారో, మీరు 3 మంత్స్కే మొబైల్ ఇచ్చేస్తారా? కొంతమంది ఎలా అంటే పేరెంట్స్ ఇద్దరు వర్కింగ్, ఇద్దరు చెరో ల్యాప్టాప్ పెట్టుకుంటారు. పాప ఊకిళ్ళు కొడుతూ ఉంటే టీవీ పెట్టేసి వదిలేస్తున్నారు.
వదిలేస్తారు.
లేకపోతే వాళ్ళతో మాట్లాడట్లేదు. పలకరిస్తూ ఉండాలి పిల్లల్ని, వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతూ ఉండాలి. ఊకిళ్ళు కొట్టడం అంటే they are communicating something. మనం ఏమంటాం, హా చిచి బుజ్జి కన్నా, అవునా అప్పుడు అలా అయిందా అంటాం వాళ్ళు అనంగానే. So they will be excited, they will start ఇంకా చెప్పడం మొదలు పెడతారు. మనం ఏం చేస్తున్నాం, పిల్లలకి తొందరగా మాటలు రావట్లేదు కంప్లైంట్ చేస్తున్నాం, పిల్లలు కళ్ళు తిప్పుకోవటం లేదు ఫోన్ నుంచి అంటున్నాం. కలర్ఫుల్ విజన్ అలవాటు చేసేసిన తర్వాత మీరు
ఎస్ మ్యామ్, అలాగే చిన్న ఉన్నప్పటి నుంచి రైమ్స్ అని చెప్పి ఫోన్స్ ఇస్తున్నారు.
ఇస్తున్నాం.
రైమ్స్ నేర్చుకోవట్లేదు కానీ ఫోన్కి అడిక్ట్ అయిపోతున్నారు.
అంటే ఇక్కడ తినకపోతే ఫోను, వినకపోతే ఫోను, ఏడిస్తే ఫోను. మరి ఫోన్ అందుబాటులో ఉందని ఇస్తున్నారు కానీ మరి ఇంతకు ముందు తరం ఎలా పెంచారమ్మా? మొబైల్ లేకపోయినా పిల్లలు పెరిగారు కదా, పెంచారు కదా.
ఎస్, ఆ తరం నుంచి చాలా మంచి మంచి వాళ్ళు వచ్చారు సమాజంలోకి.
అది అంటే దీనికి మీరు ఒక ప్రాజెక్ట్ చేపట్టారనుకోండి, ఆ ప్రాజెక్ట్ విజన్ ఎలా ఉంటుంది? లాంగ్ విజన్ ఉంటుంది. మన వాళ్ళు చెప్తుంటారు కొంతమంది రాజకీయ నాయకులు, ఈ ఈ ఈ 2020కి ఇలా, 2040కి ఇలాగ ఉంటుంది అని.
ఇలా ఉంటుంది. Yes, vision.
They have a vision. అలాగా మన పిల్లల కోసం కూడా ఒక 20 years project ఇది. వీడిప్పుడు ఫోన్కి అడిక్ట్ అవుతాడు, ఓకే, అంటే ఎడిక్ట్ అవుతాడు అనుకో, మన పనికి కొంచెం సహకరిస్తాడు, ఫోన్ ఇచ్చేస్తాం. అంటే దీన్ని విజన్ చేయగలగాలి. వీడు అలవాటు పడిపోతే స్థితి ఏంటి?
ఏం జరగచ్చు? ఎందుకంటే చాలామంది చాలా చోట్ల నుంచి చాలా విషయాలు చెప్తున్నారు. ఈ మొబైల్‌కి అడిక్ట్ అవుతే ఏం జరుగుతుంది అని.
ఎస్.
పేపర్స్‌లో రాస్తున్నారు, అడ్వర్టైజ్‌మెంట్స్‌లో వస్తున్నాయి. ఇలా సైకాలజిస్ట్‌లు ఆన్ స్క్రీన్ చెప్తున్నారు.
ఇలా అంటే ఇలా ఇలా మీడియా దృష్టికి రానివి కూడా చాలా ఉంటాయి కేసెస్.
హ్మ్. చాలా జరుగుతున్నాయి. చెప్తున్నారు. చాలామంది చెప్తున్నారు. అంటే ఆ పాయింట్స్ పేరెంట్స్ క్యాచ్ చేసుకోగలగాలి. అంటే ఇప్పుడు నాకు గుర్తులేదు కానీ ఒక సినిమా పాటలో వాళ్ళంటారు ఏమని, ఈ ఈ గేట్ దాటితే మహారాజులు సామాన్య ప్రజలవుతారు. మీకు అర్థమైందా? కాలేజ్‌లో he is the king.
King,
బయటకొస్తే ఉద్యోగాల వేటలో he is a normal person.
normal person.
అలాగే మీ బేబీ మీకెంత స్పెషల్ అయినా, if she is a princess or he is a prince in your మీ నాలుగు గోడల మధ్యలో వాళ్ళు అడుగు పెట్టేసరికి వాళ్ళు సమాజంలో ఒక మనిషిలాగా అయిపోవాలి.
Yes.
మామూలుగా ఒదిగిపోవాలి. దీనివల్ల ఏమవుతోంది అంటే వాళ్ళకి అండర్‌స్టాండింగ్ కెపాసిటీ, ఎదుటి వాళ్ళు ఏం చెప్తున్నారో అర్థమవట్లా. కొంతమంది పిల్లలైతే అదే లాంగ్వేజ్ మాట్లాడుతున్నారు. ఆ! అవే విజువలైజేషన్స్‌లో ఉండి వాళ్ళకి నార్మల్‌గా టీచర్ చెప్పే పాఠాలు ఎక్కటం లేదు.
ఎక్కడ?
అసలు 2 ఇయర్స్ లోపు వాళ్ళకి ఫోనే ఇవ్వద్దని చెప్తున్నారు. 2 ఇంకా 0, 0 మంత్స్ నుంచే మనం అలవాటు చేసేస్తున్నాం.
Yes ma'am. మనకు ఒక కాలర్ ఉన్నారు, వెంకయ్య కడప నుంచి మాట్లాడదాం. నమస్కారం అండి వెంకయ్య గారు.
నమస్కారం అండి.
నమస్కారం అండి, మాట్లాడండి శైలజ గారితో.
ఏమండి, నా వయసు 70 సంవత్సరాలండి. హలో,
ఓకే.
వింటున్నాం సార్.
వింటున్నారా? 70 సంవత్సరాలు. నాకు మనోసంతానం ఉంది.
హ్మ్.
ఆ మనోసంతానం ఒకప్పుడు మా పరిస్థితులు వేరండి, మా తరం దాటిపోయింది. ఆ తరంలో మేము చెప్పినట్టు ఆటపాటలు, చదువుకోవడం లేకపోతే ఇంక వేరే కార్యక్రమాలు ఏమి ఉండేవి కాదు మా పిల్లలకి.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే ఎప్పుడెప్పుడు ఈ ఆ ఫోన్ దొరుకుతుంది, ఆ ఫోన్లో వాళ్ళు దానికి I mean దానికి ఏం చెప్పాలంటే అడిక్ట్ అయ్యే పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి.
హ్మ్.
ఎన్ని రకాలుగా చెప్పినా కూడా వాళ్ళు దాంట్లోంచి బయటపడలేకపోతున్నారు.
హ్మ్.
ఒక రకంగా మేము చేయాల్సిన పరిస్థితి పని కూడా మేము సక్రమంగా చేయటం లేదేమో నా డౌట్ కూడా ఉంది.
హ్మ్.
ప్రస్తుతానికి ఈ పిల్లల్ని ఈ అడక్టిటీ నుంచి బయటపడే మార్గం ఏదన్నా చెప్తారని అడుగుతున్నానండి.
హ్మ్. ఓకే. <chuckles> తప్పకుండా. ఇంట్లో ఇప్పుడు మీరు తాతగారి పాత్ర వహిస్తూ ఉండుంటారు. అమ్మ, నాన్న, తాతగారు, నానమ్మ, పిల్లలు కూర్చొని ఒక బోర్డ్ గేమ్ ఆడొచ్చండి. వైకుంఠపాళి ఆడొచ్చు. తర్వాత లేకపోతే ఇంకేదైనా ఆడొచ్చు. మనం గడినుడి ఆడేవాళ్ళం, లేకపోతే అష్టచమ్మ ఆడేవాళ్ళం. అందరూ అందరూ రావాలి దానికి. నాన్న ఫోను చూసుకుంటూ కూర్చొని, తాతగారు ఫోను చూసుకుంటూ కూర్చొని, ఇంకెవరో ఏదో ఫోను చూసుకుంటూ అంటే పిల్లలకి ఎలా ఉంటుందంటే అది ఎంథూసియాస్టిక్‌గా ఉంటుంది. ఏం జరుగుతోంది? ఓ పక్కన మనం ఇందులో ఇన్వాల్వ్ అయిపోయి వాళ్ళని మాత్రమే చేయొద్దంటే, నేనేది చేస్తానో అది చెయ్యకు.
ఎస్.
నేను చెప్పింది చెయ్యి. Is it possible for anyone?
నో. సో
అదే నీతులు చెప్పడానికే, పాటించడానికి కాదు అనేది కొంచెం.
సో మనం పాటించి పాటింప చేయాలి.
<laughs>
అందరూ ఇన్వాల్వ్ అవ్వాలి. యాహ్!
ఎస్ మ్యామ్, అంటే మనం అందరినీ ఓవరాల్గా అనలేము. కొంతమంది అయితే కంప్లీట్ చదువుపైనే ఉంటారు. మీరు ఇంతకుముందు అన్నట్టు సొసైటీలోకి ఎంటర్ అయిన తర్వాత వాళ్ళకు కొంచెం ప్రాక్టికల్ నాలెడ్జ్, లోక జ్ఞానం కావాలి. అప్పట్లో ఇలాంటివి కథల రూపంలో చెప్పేవాళ్ళు పేరెంట్స్, ఇప్పుడైతే అది లేదు. దానికి మీరు ఏం చెప్తారు? మీరు ఏకీభవిస్తారా దీనికి?
తప్పకుండా ఏకీభవిస్తాను నాన్న. ఎందుకంటే మొన్న మనకి రామజన్మభూమి ఇది జరిగింది కదా!
ఎస్.
బాలరాముడిది. సో, ఆ సందర్భంగా మా ఫ్లాట్స్‌లో రామాయణం క్విజ్ పెట్టాను నేను. ఆ క్విజ్‌లో క్వెషన్స్‌లో పెద్దవాళ్ళకి కూడా చాలా తెలియవు.
తెలీదు.
తెలియవు. అంటే ఓవరాల్‌గా చూసేస్తున్నాం, చేసేస్తున్నాం తప్ప ఆ ఇన్వాల్వ్‌మెంట్ తెలుసుకోవాలి, చెప్పాలి. అలా పేపర్ ఇవ్వంగానే ఒకరంటున్నారు, గూగుల్ చేయొచ్చా? అంటే indirectly she is giving a hint to the children.
Yes.
So, అట్లాంటి పరిస్థితుల్లో పేరెంట్స్ ఎంత మారాలి? పిల్లలది ఎప్పుడు తప్పుండదండి.
అంటే ఇది ఇప్పుడు అంటే ఇప్పుడు అప్కమింగ్ జనరేషన్ కాదు, ఆల్రెడీ ఒక జనరేషన్ <laughs> అలాగే ఉంది, అక్కడి నుంచి మార్పు రావాలి.
ఇనీషియల్, అట్‌లీస్ట్ ఇనీషియల్. ఎళ్ళిపోయింది. ఎళ్ళిపోయింది. అంటే ఒకటి ఏది కూడా అన్‌రిపేరబుల్ కాదండి.
ఎస్.
ఏది కూడా మనం చేయలేనిదేమీ లేదు. When you are into control పిల్లలు కూడా వచ్చేస్తారు. మనం ఎంతసేపు చూస్తున్నాం, వాళ్ళు ఏడుస్తున్నారని ఇచ్చేస్తున్నామా? మనం ఎప్పుడు కూడా ఏది అయిపోయింది అనుకోవడానికి లేదు. We can start at any time.
At any time.
కాకపోతే కొంచెం భార్యాభర్తల ఆ సయోధ్య కొంచెం ఆయన కూడా వచ్చి కూర్చున్నారనుకోండి, అమ్మ చెప్పే కథ. అవునురా మా చిన్నప్పుడు ఇలా జరిగింది. మేము అందుకే యాస్ ఎ సైకాలజిస్ట్ మేము రిక్వెస్ట్ చేస్తాం. వీలైతే అందరూ కలిసి నైట్ భోజనం చేయడమో, లేకపోతే కనీసం వారానికి ఒక్క పూట అని చెప్తున్నాం ప్రతి చోట. అంటే when you are more in time వాళ్ళకి ఇచ్చినప్పుడు, వాళ్ళతో కూర్చున్నప్పుడు, వాళ్ళతో ఇంటరాక్ట్ అయినప్పుడు వాళ్ళకి ఒక ఇంట్రెస్ట్ వస్తుంది. అది ఒక రోజులో రాదండి. మళ్ళీ ఫోన్ ఎలా స్లోగా ఎడిక్ట్ అయిందో దాన్ని మళ్ళీ అలాగే మనం స్లోగా ఓకే పేరెంట్స్‌తో గడిపితే, వీళ్ళతో గడిపితే ఈ టైం బావుంటుంది. చిన్న మెచ్చుకోలు, చిన్న ఎక్స్‌చేంజ్ ఆఫ్ వాళ్ళని మాట్లాడనివ్వడం. అబ్బే! నీకేం తెలుసురా? కాకుండా వాళ్ళతో మాట్లాడనివ్వడం.
కాకుండా చెప్పాలి.
సో, ఇవన్నీ ఉన్నప్పుడే వాళ్ళు ఇన్వాల్వ్ చేసుకోగలిగినప్పుడే ఆ ఫ్రెండ్‌షిప్ డెవలప్ అవుతుంది. మీరనే ఆ ఎడిక్షన్ నుంచి కాస్త చూపు పక్కకి. పిల్లలు మేము వెళ్ళినప్పుడు స్కూల్స్‌కి సెషన్స్ చేయడానికి వెళ్తాం. మొబైల్ యూసేజ్ అడ్వాంటేజ్, డిసడ్వాంటేజ్ అని. సో, అలా వెళ్ళినప్పుడు ఏమడుగుతారు అంటే, మేడం కంట్రోల్ చేసుకో. నేను అంటాను, అమ్మకిచ్చేసేయి 1 అవర్ తర్వాత దాకా నేను ఇచ్చి ఎన్నిసార్లు అడిగినా ఇవ్వకు. అండ్ అదొక టెక్నిక్. రెండోది స్విచ్ ఆఫ్ చేసి పక్కన పెట్టి నీ మీద నువ్వే ఛాలెంజ్ పెట్టుకో. Can you make it or not? అది కొంచెం పెద్ద పిల్లలకి. చిన్న పిల్లలకైతే అమ్మ చూడాలి, నాన్న చూడాలి. అలాగే మళ్ళీ కంట్రోల్ కూడా అండి. పేరెంటల్ కంట్రోల్ కూడా. ఆ 20 మినిట్స్ తర్వాత వాడు ఒకరోజు ఒక్క నిమిషం, 2 నిమిషాలు ఎక్స్ట్రా చూసాడనుకోండి, Next day you are not going to get the phone అన్నంత స్ట్రిక్ట్‌గా ఉండాలి.
ఉండాలి. యెస్.
అంటే పేరెంటింగ్‌లో ప్రేమ కావాలి, కొంచెం ఇష్టం, కొంచెం కష్టంలాగా, కొంచెం ప్రేమ కావాలి, కొంచెం గట్టితనము కావాలి. చెప్పాను కదా మీకు, వాడు హర్ట్ అవుతాడని మనమే హర్ట్ అయిపోతాము.
హ్మ్. హ్మ్.
ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. When you start, first day రారండి, సెకండ్ డే రారు, థర్డ్ డే కూడా రారు.
హ్మ్.
మీరు హైప్ క్రియేట్ చేయగలగాలి.
హ్మ్.
టైంని వాళ్ళకి టైం ఇచ్చి, yeah, this is the story time.
హ్మ్.
అది ఎప్పటి నుంచి మొదలుపెట్టాలి? బాగా ఎర్లీగానే మొదలుపెట్టాలి.
ఓకే. ఈ రోజు నుంచే మొదలు పెట్టాలి అని నేను అంటున్నాను కొంతమందికి. Okay. Thank you so much ma'am. చాలా చక్కటి విషయాలు చెప్పారు. అంటే స్టోరీ టెల్లింగ్‌లో ఉన్న గొప్పతనం ఏంటనేది చక్కగా తెలియజేశారు. Thank you so much ma'am.
Thank you మా.
చూశారు కదండీ! ఇది ఇవాల్టి హలో స్వతంత్ర కార్యక్రమం. Stay tune to Swatantra.